నమస్తే ఎవ్రీవన్, నేను Tejaswini Gupta, certified yoga and గర్భ సంస్కార కోచ్. సో ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ నెక్ పెయిన్, దాన్ని తగ్గించుకోవడం ఎలా, కొన్ని కొన్ని చిన్న చిన్న ఎక్సర్సైజ్తో మనం దాని నుండి ఉపశమనం పొందొచ్చు. Inhale, head up, exhale down. ఇలా టెన్ టైమ్స్ చేయాలి. నెమ్మదిగా నిటారుగా స్ట్రైట్గా కూర్చోవాలి. కళ్ళు మూసుకొని చేస్తే చాలా బాగుంటుంది. ఫోకస్ అంతా మీ నెక్ ఏరియా మీదే పెట్టండి. Inhale up and exhale down. Inhale up, exhale down. Inhale up, exhale down and center. Next right side turn చేయాలి మీ తలని నెమ్మదిగా, మ్యాక్సిమం తీసుకోవచ్చు. And center, left, right, left, right, left, right, left, right, left. ఇలా టెన్ టైమ్స్ చేయాలి. తర్వాత జెంటిల్గా ప్రెస్ చేయాలి తలని. ఇలా రైట్ సైడ్ నెమ్మదిగా స్ట్రెస్ చేయాలి. Center and left, right, left. ఇక్కడ షోల్డర్ స్ట్రెయిన్ చేయట్లే, ఓన్లీ మెడ మాత్రమే స్ట్రెచ్ చేస్తున్నాం. And left and relax. Next rotation. తల ఇలా కిందికి పెట్టేసుకొని నెమ్మదిగా స్ట్రెచ్ చేస్తూ కంప్లీట్గా రొటేట్ చేయాలి. వన్, టూ అండ్ గుర్తుపెట్టుకోవాలి, శ్వాస నెమ్మదిగా తీసుకుంటూ వదులుతూ చేయాలి. Three, four and five. Now reverse. Five, four, three, Two and last one. Okay, ఇవన్నీ చేసిన తర్వాత మీ రెండు చేతులను తల పక్కనే పెట్టుకోండి. ఇలాగ స్ట్రైట్గా పెట్టేసుకొని జస్ట్ నెక్ హెడ్ మూవ్ చేయాలి. ఇలా one two three four five six seven eight nine ten. ఇక్కడ హ్యాండ్స్ మూవ్ చేయకూడదు, హ్యాండ్స్ ఫిక్స్ చేయాలి, తల మాత్రమే మూవ్ చేయాలి ఇలాగా. ఓకే, ఇలా నెక్స్ట్ తల ముందుకి వెనక్కి, కొంచెం ముందుకు తీసుకోండి, నెమ్మదిగా మ్యాక్సిమం వెనక్కి, స్పైన్ స్ట్రైట్, హెడ్ మాత్రమే ముందుకి వెనక్కి. గమనించండి, ప్రతి ఒక్క ఎక్సర్సైజ్కి ప్రతి ఒక్క దానికి జెంటిల్గా మీకు స్ట్రెచ్ తెలుస్తుంది, మ్యాక్సిమం స్ట్రెచ్. ఇందాక చేసినప్పుడు సైడ్స్, ఇప్పుడు ముందుకి వెనక్కి గమనిస్తూ చేయండి. Very good, relax relax. Just మళ్ళీ ఒకసారి రొటేట్ చేయొచ్చు ఇలా shoulder to shoulder, right shoulder to left shoulder and left shoulder to right shoulder and relax. Okay, ఇవన్నీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల నెక్ పెయిన్ అనేది తగ్గుతుంది. Okay, thank you.